అనకాపల్లి ఎంపీగా గెలిచి సొంత జిల్లాకు వచ్చిన cm ramesh నాయకుడు కడప Airport లో ఏజెన్సీ కూటమి నేతలు ఘన స్వాగతం పలికారు. దేవుని కడపలో వెంకటేశ్వర స్వామిని ఆమీన్పూర్ దర్గాలో పూజలు నిర్వహించిన అనంతరం ప్రొద్దుటూరు మీదుగా తన స్వగ్రామమైన ప్రొద్దుటూరుకి చేరుకున్నాడు. కడప నుంచి వచ్చి అనకాపల్లిలో ఎలా గెలుస్తారని కొందరు ముఖ్య నేతలు తనను ప్రశ్నించారని తెలిపారు. కడప ప్రజలు మంచివారని నిరూపించామని ఎంపీ Ramesh Naidu అన్నారు. అనకాపల్లిలో ఎంపీగా గెలిచిన తన కడప ప్రజలకు వారి సమస్యలకు అందుబాటులో ఉంటానని cm ramesh Naidu తెలిపారు.
ఇక్కడి నుంచి అనకాపల్లి వెళ్ళినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది, మీరు కడప జిల్లా నుంచి రాయలసీమ నుంచి వచ్చారు, అనకాపల్లిలో ఎలా గెలుస్తారు, ఎలా ఎలక్షన్ చేస్తారని చెప్పి చెప్పారు. కడప నుంచి వచ్చారు, ఇంతకుముందు విజయం ఓడిపోయారు, మీరు కూడా అలానే అవుతుందని చెప్పారు. నేను ఆ రోజు వాళ్ళ బ్రాండ్ వేరు, మా బ్రాండ్ వేరు, వాళ్ళ మాదిరి ఎక్కడ దౌర్జన్యాలు, అక్కడ భూ కబ్జాలు ఇవన్నీ చేయలేదు. నేను ఇక్కడి నుంచి వెళ్ళి అనకాపల్లిలో దాదాపు మూడు లక్షల పైచీలకు ఓట్లతో గెలవడం జరిగింది. ఏడు అసెంబ్లీ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా మంచి మెజార్టీతో, అసలు పెందుర్తి అయితే పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో అయితే ఎనభై.